Hi friends, this is Lakshmi Gontla. Welcome back to my channel. ఈరోజు నేను మీకు టేస్టీ టేస్టీ పల్లి పొడి పచ్చిపులుసు ఎలా చేయాలో చూపిస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక నిమ్మకాయ సైజు చింతపండు, ఒక అచ్చు బెల్లము, తగినంత ఉప్పు తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు పల్లీలు, తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఒకటి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, హాఫ్ లీటర్ వాటర్. తర్వాత ఒక బౌల్ తీసుకొని చింతపండు బాగా కడిగి అందులో వేసేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. బెల్లం బాగా మెత్తగా దంచి పౌడర్గా చేసుకొని ఆ పౌడర్ని అందులో వేసుకోవాలి. తర్వాత అందులోనే వాటర్ పోసి ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. అంతలోపు మనం మిక్సీ జార్ తీసుకొని తీసుకున్న పల్లీలను అందులో వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇది పౌడర్ లాగా వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు నానిపోయింది కదా, దీన్ని అంతా పిసికి తొక్క తీసేసి మొత్తం చేసుకోవాలి. తర్వాత మనం వేసుకున్న పల్లి పొడి అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఉండలు లేకుండా బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనము ఆల్రెడీ కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో మనం ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు కదా. ఈ సమ్మర్లో ఉల్లిపాయలు వాడడం వల్ల మనకి ఒంటికి చలవ చేస్తుంది. అంతేకాకుండా బెల్లము, చింతపండు వాటర్ వేసుకున్నాం కదా, ఇవి కూడా ఒంటికి చలవనిస్తాయి. ఇందులో బెల్లం వాడాం కాబట్టి ఒంటికి తగినంత ఐరన్ కూడా లభిస్తుంది. అవన్నీ అలా కలుపుకున్న తర్వాత ఒక బాండి పెట్టుకొని మనం పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ పచ్చి పులుసు మనకు చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్లో మనకి వాటర్ ఎక్కువ తాగుతాము, నోరు బాగా ఉండదు కదండి. ఈ టైంలో మనం ఈ పచ్చి పులుసు చేసుకొని తిన్నామంటే కడుపు నిండా తినేయచ్చు. ఇది వేగిపోయింది. ఇందులో కరివేపాకు వేసుకొని చిటపటలాడిన తర్వాత ఆ పోపుని మనం ఆల్రెడీ కలుపుకున్న పచ్చి పులుసులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, పల్లి పొడి అంటే శనక్కాయ పప్పుల పొడి పచ్చి పులుసు రెడీ అయిపోయింది. ఇది చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.